హాయ్ అండి, అందరికీ నమస్తే. పాలకూర పప్పు ఎలా చేయాలో చూద్దామండి. పాలకూర పప్పు ఈ విధంగా చేయండి. ఎప్పుడు కందిపప్పుతో కాకుండా పెసరపప్పుతో చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసి వాటిని చిటపటలాడనిద్దాము. తర్వాత దీంట్లోకి ఒక 10 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ వేసుకోండి. వీటిని పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఒక 6 ఎండు మిరపకాయలు, టేస్ట్ బాగుంటుందండి ఎండు మిరపకాయలు వేస్తే. మనకి ఎప్పుడు ఒకే రకం పప్పు తినలేము, అప్పుడప్పుడు మనం పెసరపప్పుతో చేసుకోండి, చాలా బాగుంటుంది. పెసరపప్పు కూడా మన హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ ఎండాకాలంలో మనం ఎక్కువ పెసరపప్పుని యూజ్ చేయాలి, చలవ చేస్తుంది మన బాడీకి. ఒక టీ స్పూన్ కచ్చాపెచ్చగా దంచిన అల్లం వెల్లుల్లి, వీటిని కూడా కొద్దిసేపు వేగనిద్దాము. వెల్లుల్లి కూడా మంచిగా వేగాలి, మంచి స్మెల్ వచ్చేంత వరకు వేపుకోండి. కర్రీ చాలా బాగుంటుంది. ఆ పచ్చిదనం పోయి మంచి స్మెల్ రావాలి. మనకు వెల్లుల్లి వేపుతుంటే స్మెల్ వస్తుంది కంపల్సరీ. అప్పుడు పసుపు యాడ్ చేయండి, హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇందులోకి నేను ఒక పెద్ద కట్ట తీసుకున్నాను పాలకూర. మంచిగా ఫ్రెష్ తీసుకోండి, కడిగి సన్నగా కట్ చేసి పెట్టాను. ఉష్క లేకుండా చూసుకోండి. ఈ ఆకుకూరలలో ఎక్కువ మట్టి, ఇసుక ఎక్కువ ఉంటుంది. ఒక కప్పు పెసరపప్పు అండి, కడిగి నానబెట్టాను. ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. నాకు మాత్రం నా ఫేవరెట్ పప్పు అండి. అసలు నాకు ఫాస్టింగ్ రోజు ఇదే చేసుకుంటాను కంపల్సరీ. పాలకూర పప్పు అంటే నా ఫేవరెట్. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను.
పాలకూర కూడా మన హెల్త్కు చాలా మంచిదండి. పాలకూర కంపల్సరీ తినాలి.
ఇందులోకి సరిపడా సాల్ట్ వేసేసుకుందాము. ఎట్లాగూ పాలకూరలో కొంచెం సాల్ట్ ఉంటుంది, చూసుకొని వేసుకోండి. ఇందులోనే కొత్తిమీర కూడా వేసి కలిపేసుకుందాము. మనం మ్యాక్సిమం పప్పులో వేసేటి అన్నీ వేసేసినట్టేనండి. ఇందులోకి వాటర్ వేసి పప్పు ఉడికించుకోవడమే. దీన్ని మంచి ఆయిల్లో వేపుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. కొంచెం పప్పు అనేది ఇత్తులు ఇత్తులుగానే వస్తుందండి. మెత్తగా కావాలనుకున్న వాళ్ళు మెత్తగా కూడా చేసుకోవచ్చు. అని నాకు మాత్రం కొంచెం ఇత్తులు ఇత్తులుగానే ఉంటే పప్పు ఇష్టం. మీకు కావాలనుకుంటే ఇంకా కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసి మెత్తగా చేసుకోండి.
3-4 నిమిషాలు తర్వాత చూద్దాం. మీరు మధ్య మధ్యలో కలుపుకొని చూడండి. ఈ విధంగా ఉడకాలి. ఇంకా కొంచెంసేపు ఉడకాలండి. నేను కలిపి చూపిస్తున్నాను. మీరు కూడా మధ్య మధ్యలో మూత తీసి కలిపి చూసుకోండి. పప్పు అనేది కొంచెం విప్పినట్టు కావాలి. మరీ మెత్తగా అయితే కూడా బాగోదు. మీ ఇష్టం, కొందరు మెత్తగా కావాలన్న వాళ్ళు మెత్తగా కూడా ఉడికించుకోవచ్చు. ఇంకో 4-5 నిమిషాలు ఉడికిద్దాము. చూడండి, మ్యాక్సిమం పప్పు అయిపోయినట్లే. స్టవ్ కట్టేసుకుందాము.
నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అందరికీ బాయ్.